ఏం లేదు సార్, ఇప్పుడు మీరు థాట్ పెట్టుకోవాలి, మీరు సంపాదించగలుగుతారు అంటారు కదా. మాకు అసలు ఏం సొల్యూషనే లేదు. జాబ్ కానీ, జాబ్ చేస్తుండే అది రిటైర్మెంట్ అయిపోయిండు, వాలంటీర్ వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసిండ్రు, ఇంకా అది లేదు. ఇప్పుడు మామూలుగా జాబ్ బిజినెస్ చేస్తామంటే బిజినెస్ లో ఏది సక్సెస్ అవ్వట్లేదు, రియల్ ఎస్టేట్ అని ఏది. మరి మనకు డబ్బు రావాలని థాట్ పెట్టుకుంటే డబ్బు రావట్లేదు సార్. మరి ఏ విధంగా చెయ్యనో అర్థం అవ్వట్లేదు. ఎన్నిసార్లు మీకు ప్రయత్నం చేస్తున్నాం సార్, అసలు ఫోన్ కూడా తలుగుతలేదు. ఈ రోజు మేము థాట్ ఎట్లా పెట్టుకున్నామంటే మీరు చెప్పిన విధంగా తలగాలి, ఫోన్ మాకు కలవాలి అని అనుకున్నాం. ఇప్పుడు ఫోన్ కలిసింది, మీతో నేను మాట్లాడుతున్నా సార్.
Got it.
ఇప్పుడు చెప్పండి.
Got it got it అండి. సేమ్ తగ్గలాలి అనే ఒక బలమైనటువంటి తపన ఉందే, ఆ తపన కావాలన్నమాట డబ్బు సంపాదించడానికి. నైస్. అంటే మనము పెరిగిన వాతావరణాలు, సామాజిక పరిస్థితులు మరియు మనిషి యొక్క లక్ష్యాలు ఇవన్నీ కూడా ఆర్థికం మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయండి. ఒకరు కనుక ఒక మధ్యతరగతి కుటుంబంలో, అంటే భారతదేశంలో మధ్యతరగతి కుటుంబం చాలా ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటి అని అంటే మనం ఈ వాతావరణానికి బాగా అడిక్ట్ అయిపోతూ ఉంటాం. మన పేరెంట్స్ అందరూ ఏం చెప్తూ ఉంటారు అని అంటే, అధికంగా డబ్బు ఉంటే అనవసరమైనటువంటి సమస్యలు వస్తాయి, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంలు వస్తాయి, ఈ నల్లధనాన్ని మార్చుకోలేమనేటువంటి ప్రాబ్లము. అదే డబ్బు తక్కువగా నాకేం ప్రాబ్లం లేదురా బాబు, నేను నాకున్న డబ్బుల్ని నేను మార్చుకునేస్తానని చెప్పేసి ఇప్పుడు చాలా గర్వంగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేది క్రియేట్ అవుతున్నాయి. Yes, right, everything is okay. But మన మన శరీరాల్లో, మన ఆలోచన విధానాల్లోనూ, మన జెనెటికల్గాను, మన యొక్క నేపథ్యాలు కానీ అన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే మధ్యతరగతి కుటుంబము అంటే సోంబేరులాగా బతకడము చాలా ఉత్తమమైన జీవితం ఏంటో అని చెప్పేసి మన పేరెంట్స్ అందరూ ఆల్మోస్ట్ మనకి గైడ్ చేస్తున్నారు. అలాగని చెప్పి ఎక్కువ డబ్బు సంపాదిస్తే వాళ్ళు ఏమంటే ఎక్కువ సంపాదించకూడదు, తక్కువ ఉన్న దాంట్లోనే సంతృప్తి పడండి అని చెప్పేసి అంటారు. ఓకే, అలాగని చెప్పి ఒక జాబ్ చేయాలి. ఆ జాబ్ చేసేది ఒక వ్యక్తి కిందో లేకపోతే ఇంకేదైనా శక్తి కిందో వర్కౌట్ చేసుకుంటూ మనం చేసుకుంటూ రావాలి. జీవన ప్రమాణానికి డబ్బులు కావాలి, మరి డబ్బులు ఎక్కువగా సంపాదించకూడదు. ఈ విధమైనటువంటి వాతావరణంలోకి మనంతా పెరిగి అన్నీ వచ్చిన తర్వాత నాకు డబ్బు సంపాదించాలి అనే తపన ఎక్కడ పుడుతుందండి? దాహం ఉన్నోడే కదా నీళ్ళు ఎక్కువ తాగడానికి ఇష్టపడతాడు. దాహం అసలు నీటి మీదే విరక్తి చెందినవాడు నీటిని తాగాలి అని అంటే ఎక్కడ వర్కౌట్ అవుతుంది? ఇది మన మస్తిష్కాల్లోనూ నర నరాల్లోనూ ఇంకిపోయి ఉందన్నమాట. ఆగర్భ దారిద్ర్యాన్ని అనుభవించడం అని అంటే ఏదో ఒక మేరు పర్వత శిఖరాన్ని అధిరోహించినంత గొప్పగా ఫీల్ అయిపోతున్నాం మన అందరం. నిజం చెప్పాలి అని అంటే డబ్బు లేకపోవడాన్ని ఆధ్యాత్మిక చిహ్నంగా ఫీల్ అవుతూ ఉన్నారు చాలామంది. డబ్బు లేకపోవడం దరిద్రం, దరిద్రం ఉంది అని అంటే అక్కడ ఆధ్యాత్మికత లేదు, ఖచ్చితంగా భగవతి యొక్క కృప లేదని అర్థం. సో ఆ విధానాన్ని మనం మార్చుకోవాలి, మన ఆలోచన విధానాలు మారాలి. ఏదో నేను గంటసేపు సంకల్పించానండి అని అంటే గంటసేపు సంకల్పిస్తే వచ్చేది కాదు డబ్బు.
నర నరము శరీరంలోని ప్రతి అణువు కూడా డబ్బుగా అయిపోవాలి, అప్పుడు మాత్రమే డబ్బు రావడం జరుగుతుంది. ఇంత డబ్బు సంపాదించిన తర్వాత బీపీలు షుగర్లు వస్తాయండి. వాటిని బట్టి క్లారిటీ లేదు కాబట్టి బీపీ షుగర్లు వచ్చాయి. క్లారిటీ వచ్చింది అని అనుకోండి సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది. ఆ క్లారిటీ ఎలా ఉండాలనేదే మనం చెప్తూ వస్తుండే కుబేర ప్రక్రియ క్లాసెస్. మీరు ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, మీకు ఎన్ని రకాలుగా అర్థం చేసుకున్నా మీరు దీంట్లో సక్సీడ్ అవ్వాలంటే కష్టం అండి. ఎందుకనంటే బలమైనటువంటి ఫౌండేషన్స్ మీకు బాగున్నాయన్నమాట. అంటే నెగిటివ్ ఫౌండేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అవి పెకిలించేయాలి. అవి పెకిలించేయాలి అని అంటే ఎప్పుడు అర్థమవుతుంది? నిజ నిర్ధారణ జరిగినప్పుడు, అంటే వాస్తవాన్ని మనం చూసినప్పుడు జరుగుతుంది. సో కుబేర ప్రక్రియ క్లాసెస్కి రావడానికి ప్రయత్నం చేయండి. మీలో ఎవరో ఒకరు, మీ అంటే ఫ్యామిలీ మెంబర్స్లో, తప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. డెఫినెట్లీ అండి. తర్వాత అసాధ్యాలు సుసాధ్యం చేసుకోవచ్చండి. ఇది అసాధ్యం అన్నది కాదు. మీకు కేఎఫ్సి, కెంటకీ ఫ్రైడ్ చికెన్ అని చెప్పేసి బయట మనకి చరిత్రలో బాగా వినబడుతూ ఉంటుందన్నమాట. అంటే బాగా ఎక్కడ పట్టినా చికెన్ ఫ్రైడ్ అనేది దొరుకుతూ ఉంటుంది కదా, ఫ్రైడ్ చికెన్ అనేది. దీని యొక్క ఫౌండరు అరవై ఐదు సంవత్సరాలకి స్టార్ట్ చేశాడు. ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా అతనికి అన్ని రకాలుగా చేసుకుంటూ ఫెయిల్యూర్ అయ్యి ఫెయిల్యూర్ అయ్యి ఫెయిల్యూర్ అయ్యి ఇంకేం చేయాలో తెలియక ఆ చికెన్ ఏదో కాల్చాడు, ఏదో వెరైటీ తయారైపోయింది, దాన్ని తీసుకొని వచ్చేసి అందరికి అమ్మడం మొదలెట్టాడు. తర్వాత మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు బకెట్లు బకెట్లు తినేస్తూ ఉంటారు. సో ఎలా జరిగింది ఇదంతా? దీనికి బిగినింగ్కి ఈ పర్టికులర్ టైము లేకపోతే ఎండింగ్కి అంటూ ఏమీ లేదండి. సృష్టిలో ప్రతిరోజు బిగినింగ్. మనం నిజంగా చెప్పాలి అంటే కొత్త జన్మ ఎత్తుతూ ఉంటాం అనమాట. ఉదయాన్నే కళ్ళు తెరవడం కొత్త జన్మతో సమానం, నూతన ఉత్తేజంతో సమానం. సో అరవై ఏళ్ళు అయిపోయింది, ఇంక ఇప్పుడు ఏం సంపాదిస్తాం? అరవై ఏళ్ళే నిజంగా సంపాదించడానికి ఎంతో అనుభవం ఉంది మీకు, చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది. ఇప్పుడు అసలు సంపాదించాలి అని అంటే ఓకే, ఇరవై సంవత్సరాల్లో ఉన్నవాడు సంపాదించడం కాదు, అరవై ఏళ్ళ వ్యక్తి సంపాదించడం చాలా గొప్పగా ఉంటుంది, చాలా ప్లానింగ్ ఉంటుంది. ఎందుకనంటే అన్ని రకాలుగా వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, ఏది రైట్ ఏది రాంగ్ ఎవ్రీథింగ్ అన్నది. కావాల్సిందల్లా ఏంటనంటే యువతలో ఉండేటువంటి ఎనర్జీని మనం బిల్డ్ చేసుకోవాలి, అంతే, అదొక్కటే, ఇంకేం అవసరం లేదు. అది బిల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇది పాసిబుల్ అవుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి చెప్తూ ఉన్నాను, ఆర్థికంగా మేము వెనకపడిపోయి ఉన్నామే, మాకు డబ్బు లేదే అని చెప్పేసి అనుకోమాకండి. డబ్బు సంపాదించాలి, డబ్బు చాలా ఇంపార్టెంట్. మనం డబ్బు సంపాదించడం వల్ల మన కుటుంబ సభ్యులు బాగుంటారు, మన కుటుంబ సభ్యులు బాగున్నామనంటే మన సమాజం బాగుంటుంది, మన సమాజం బాగుంది అని అంటే మన ప్రాంతం బాగుంటుంది, మన ప్రాంతం మొత్తం బాగుంది అని అంటే దేశం బాగుంటుంది. నువ్వు సంపాదించేది నీ ఒక్కడి కోసమే కాదు, దేశాని కోసం సంపాదిస్తున్న అనే విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇది దేశ సేవ. ప్రతి ఒక్క భారతీయుడు ఆర్థికవంతుడు అవ్వాలి, ఇది దేశ సేవ అది. ఓకే, సో మీరు ప్రతి ఒక్కరు గన్లు పెట్టుకునేసి కార్గిల్ దగ్గర నిలబడాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా డెవలప్ అయ్యి పది మందికి ఉపాధిని కల్పించామనంటే అది దేశ సేవే. చాలామంది అని అంటూ ఉంటారనమాట ఆర్థిక వ్యవస్థ గురించి చెప్పుకుంటూ ఉన్నప్పుడు, నేను అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది అని అనేసి. ఒక్కసారి గుళ్ళో పోయి అన్నదానం చేస్తే మహా అయితే ఒకటి తినేస్తాడు, వెళ్ళిపోతాడు. అలా కాదు, ముప్పూటల అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయి. పది మందికి ఉద్యోగాలు ఇచ్చావనంటే ముప్పూటల అన్నదానం చేసింది దాంతో సమానం. సోంబేరిని చేయొద్దు మనిషిని. ప్రకృతి ఎవరినైతే చర్య చేపిస్తూ ఉంటాడో వాడికి సహకరిస్తుంది అనమాట. సో ఇటువంటి ఐడియాలజీ కలిగి ఉండాలండి. ఇటువంటి ఐడియాలజీ లేకుండా గొప్ప గొప్ప థాట్స్, థాట్ అంటే నాకు డబ్బు కావాలి అని చెప్పి కళ్ళు మూసుకోవడంతోనే డబ్బు రాదు. డబ్బు నీకు ఎందుకు కావాలి అని చెప్పి ప్రశ్నిస్తుంది ప్రకృతి.
చాలా చెప్పేస్తున్నాను నేను. సో సిచ్యువేషన్ బట్టి ఇదండి. అంటే ఇవన్నీ యాక్చువల్లీ మా క్లాసెస్లో ఉంటాయి, ఇవన్నీ చెప్తాం మేము, చాలా ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు నిజ నిర్ధారణ జరుగుతుందన్నమాట. ఎస్, డబ్బు సంపాదించడం ఎందుకు ఇంపార్టెంట్ ఆధ్యాత్మిక పరిభాషలో చెప్పాలి అని అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి మహానుభావులు అందరూ కూడా ఆధ్యాత్మిక పరులు, ఆధ్యాత్మికంగా గొప్ప గొప్ప వారుగా ప్రసిద్ధికెక్కిన ప్రతి ఒక్కరూ విపరీతమైనటువంటి ధనాన్ని కలిగి ఉన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మికత ఎదుగుదలలో సంపద ఒక భాగం కాదండి, అది రెండు మిళితమైతేనే కుదురుతుంది, లేకుంటే రాదు. భగవంతుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఆధ్యాత్మికానికి ఖచ్చితంగా సంపద కలిగి ఉండాలి, లేకుంటే వాడి దగ్గరికి భగవంతుడు రాడు. అంటే ఆయనకి డబ్బుల కోసమని కాదు, ఇది కళ. అందుకే అంటుంటారు మనల్ని కొంతమందిని చూస్తే లక్ష్మీ కళ ఉంది అని చెప్పి ఉట్టిపడుతూ ఉంది అని అంటారు. అదే లేకపోతే దరిద్రపు కళ అని అంటారు. దరిద్రం ఉన్న దగ్గర భగవంతుడు రాడు, దెయ్యం వస్తుంది. సంపద ఉన్న దగ్గరకు భగవంతుడు వస్తాడు. సో ఇలా ఇలా ఉంటుందండి విజువలైజేషన్. సో థాట్ చేసుకున్నాము డబ్బులు రాలేదు అని అంటే అలా కాదు, దానికి చాలా తపన కావాలి. మనస వాచ కర్మన డబ్బును యాక్సెప్ట్ చేయాలి, దానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన ఉండకూడదు, ఎటువంటి బాధ ఉండకూడదు, డబ్బులను కించపరిచే విధంగా మాట్లాడకూడదు, డబ్బుకు సంబంధించిన దాని వ్యతిరేకం ఉండకూడదు. అబ్బో చాలా ఉంటాయి దాని వెనకాల చెప్పాలి అని అంటే. అందుకని మేము తొమ్మిది ఇంటూ మూడు that is equal to ఇరవై ఒక్క గంటలు, I mean ఇరవై ఏడు గంటల సేపు ఆల్మోస్ట్ డబ్బు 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 అనే దాని గురించి చెప్తూ ఉంటాం అనమాట. మీరు డబ్బుని నిజంగా ఆస్వాదించాలి, మీ జీవితంలో రావాలి అని అనుకుంటే మీ గుండె లబ్ డబ్బు అని కొట్టుకోకూడదు, డబ్బు డబ్బు అని కొట్టుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బు రావడం జరుగుతుంది, లేకుంటే రాదు. అదండి.